ఫ్రెండ్స్, ఇవాళ మనము వెస్టీజ్ కంపెనీ తయారు చేస్తున్న హోమ్ కేర్ ప్రొడక్ట్స్, ఇంట్లో వాడేది ఫ్లోర్ క్లీనింగ్, మనము ఇంట్లో మొత్తం తుడవడానికి ఏవైతే యూజ్ చేస్తామో ఇది అల్ట్రా స్వాబ్ అని అంటారు. సో అల్ట్రా స్వాబ్ ఇది యాంటీ మైక్రోబియల్ జర్మ్స్ కిల్లింగ్, అన్ని జర్మ్స్ని బ్యాక్టీరియా అనేది కిల్ చేస్తుంది. సో ఇది న్యాచురల్ వేలో మనకు మొత్తం క్లీనింగ్ కొరకు రోజు మనము తుడుస్తాం కదా, దాంట్లో ఇది చాలా పనికి వస్తుంది. సో ఇది ఎలా పని చేస్తున్నాయి, ఇప్పుడు మార్కెట్లో కూడా ఎన్నో ప్రోడక్ట్స్ ఉంటాయి, ఇట్లాంటివి ఎక్స్ బ్రాండ్ ఉంటుంది. సో ఇది ఎట్లా పని చేస్తుంది ఇప్పుడు నేను మీకు ఒక డెమో ద్వారా చూపెడతాను. సో ఇది 2 గ్లాసెస్లో నేను వాటర్ తీసుకుంటున్నా. సో ఈ రెండు, ఇది మార్కెట్ ప్రోడక్ట్, క్లీనింగ్ గురించి అందరూ ఇంట్లలో వాడుకుంటూ ఉంటారు. ఇది కొంచెం వాడుతున్నా. ఇది వెస్టీజ్ది అల్ట్రా స్వాబ్, ఇది కూడా ఫ్లోర్ క్లీనర్. సో ఇది జర్మ్స్ని ఇది కూడా కిల్ చేస్తుంది న్యాచురల్ వేలో. ఇప్పుడు ఇది మన బాడీలో ఉన్న డర్ట్ లేకపోతే ఇంట్లో ఉన్న డర్ట్ అనుకుందాము. సో ఈ డర్ట్ కొంచెం దీంట్లో వేస్తున్నా నేను, ఇది క్లీన్ కావాలి యాక్చువల్లీ. సో ఇప్పుడు చూడండి మనము డర్ట్ ఎట్లా క్లీన్ అవుతుంది అండ్ బ్యాక్టీరియా వైరస్ ఎట్లా క్లీన్ అవుతున్నాయి, ఇది ఒక జస్ట్ డెమో ద్వారా. ఇప్పుడు ఇది బ్యాక్టీరియా డర్ట్ మనం వేసేసినాము. సో ఇది ఎట్లా క్లీన్ అవుతుంది ఒకసారి చూడాలి మనము. చూడండి మెల్లగా ఏమైంది, ఎక్కడైతే మనము ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో నిర్మించబడిన అల్ట్రా స్వాబ్ వెస్టీజ్ది వాడినాము, ఇక్కడ ఆల్మోస్ట్ ఇది క్లియర్ అయిపోయింది. అండ్ ఎక్కడైతే మనం మార్కెట్ ఎక్స్ బ్రాండ్ వాడుతున్నామో ఇది క్లియర్ కాలేదు. సో మనం అనుకుంటాము టీవీ యాడ్ చూసేసి మనం తీసుకొస్తున్నాము, కానీ ఇది న్యాచురల్ వేలో చూడండి ఎంత క్లీన్ చేసేస్తుంది. సో ఇప్పుడు దీనికి కూడా మనము క్లీన్ చేయాలి అని అనుకుందాము. సో ఇది వెస్టీజ్ది న్యాచురల్ వేలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో నిర్మించబడింది. ఇది మనము దీంట్లో పెడుతున్నాము. చూడండి మెల్లగా ఇది కూడా క్లీన్ అయిపోయింది. అంటే దీంట్లో ఎంత మంచి కెపాసిటీ ఉన్నది అంటే, మనము రోజు మన ఇల్లు క్లీన్ అయిపోయింది అని అనుకుంటాము, కానీ దీంతో ఏం ఎఫెక్ట్ ఉన్నది అండ్ దీంతో వెస్టీజ్ ద్వారా ఎంత ఎఫెక్ట్ ఉన్నది ఇప్పుడు మీ కళ్ళారా మీరు చూశారు. సో ఆల్రెడీ వాడిన వాటర్ కూడా దీంట్లో పెట్టేస్తే ఇది కూడా సాఫ్ చేసేసింది, ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. సో మనము ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో నిర్మించబడింది వాడుకుంటే చాలా మంచిగా క్లీన్ అవుతుంది. అండ్ ఎట్లాంటివి డేంజరస్ కెమికల్స్ లేవు. కెమికల్స్ వాడి వాడి ప్రతి ఇంట్లో బీపీ, షుగర్, క్యాన్సర్ లాంటివి రోగాలు వస్తున్నాయి. సో ఇది న్యాచురల్ మనం వాడుకోవచ్చు. సెకండ్, మీరు రిజిస్టర్ చేసుకుంటే ఇది చాలా డిస్కౌంట్ రూపంలో ఉంటుంది. సో డిస్కౌంట్ తీసుకుంటూ మీ డబ్బులు మిగిలించుకుంటూ మంచిగా హెల్దీ ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ, ఆరోగ్యంగా ఉండొచ్చు, క్లీన్ ఉండొచ్చు అండ్ హ్యాపీనెస్తో ఉండొచ్చు. ఎందుకంటే ఇది వాడుకుంటూ దీని యొక్క సిస్టంలో పని చేస్తే మంచి ఇన్కమ్ కూడా వస్తుంది. సో హెల్దీ ఉండాలి అండ్ ఇన్కమ్తో హ్యాపీ ఉండాలి, ఇదే మా ఆశయము. So healthy family, happy family కింద ఈ డెమో చెప్పిన. Thank you, ధన్యవాదం.